Rajanna Sirisilla జిల్లా వ్యాప్తంగా గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో పలు లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే వేములవాడ పట్టణంలోని బేడబుడగ జంగాల కాలనీ నీట మునిగింది. సుమారు యాభై నుంచి అరవై ఇండ్ల వరకు ఇక్కడ గత కొన్నేళ్లుగా వారు గుడిసెలు కానీ తమకు తోచిన విధంగా నివాసాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం ఈ వర్షాకాలం వచ్చిందంటే తమ పరిస్థితి మరీ దారుణంగా తయారైందని, ఎప్పుడు ఏమవుతుందనే పరిస్థితిలో భయంగా భయం భయంగా బతుకుతున్నామని, ఈ తరుణంలో చాలా వరకు ప్రజాప్రతినిధులు అయితేనేమి వివిధ సంబంధిత అధికారులు కూడా వచ్చి చూసిపోతున్నారు. కానీ మా సమస్య మాత్రం ఇలాగానే ఉంటుందని ఇప్పటికైనా ఉన్నతాధికారులు, కలెక్టర్, సంబంధిత అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని తమకు తమ ఇండ్లలోకి నీరు రాకుండా చూడాలని వారు కోరుతున్నారు. అయితే ఏదేమైనప్పటికీ గత కొన్ని ఏళ్ళుగా మనం చూసుకుంటే చాలా వరకు వర్షాభావ పరిస్థితులు మాత్రం ఈ Rajanna Sirisilla జిల్లా వ్యాప్తంగా చాలాగానే వర్షాలు కురుస్తున్నాయి. ఈ తరుణంలో చాలా వరకు నిరుపేద ఇళ్లలో ఇళ్లలో చాలా వరకు ప్రజలు మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ తరుణంలో బేడబుడగ జంగాల కాలనీకి ప్రభుత్వం నీట మునగడంతో ప్రభుత్వం అధికారులు వేములవాడ పట్టణంలోని హరిమల గార్డెన్కి సంబంధించిన అందులో వారికి నివాసాన్ని, వసతిని ఏర్పాటు చేశారు. ఈ తరుణంలో లోకల్ ఎయిటీన్ వారిని అడిగే ప్రయత్నం చేయగా వారు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వారి పరిస్థితి ఎలా ఉందని అడిగి తెలుసుకుందాం.
మాది కొనేపల్లి కట్టకాలువ కాడ ఉంటాం. మేము గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఇదే ఇబ్బంది పడుతున్నాం. వాటర్ వస్తాయి, వర్షాకాలం వస్తే మాకు చాలా ఇబ్బంది అవుతుంది, కరెంటుతో ఇబ్బంది అవుతుంది, పాములు అన్నీ, పిల్లలు ఉంటాం. అంతా ఎప్పుడు వచ్చిన అధికారులు వస్తుర్రు, చూస్తుర్రు, వెళ్ళిపోతుర్రు. కానీ దానికి సంబంధించింది మాత్రం సొల్యూషన్ మాకు ఇంతవరకు దొరకలేదు. అక్కడ వాటర్ వచ్చినప్పుడల్లా ఇట్లా సెంటర్ ఇస్తారు, వచ్చి ఎక్కడో అక్కడ ఉండి మళ్ళీ మా వాటర్ పోగానే మా ఇళ్ళకి మేము వెళ్ళిపోతాం.
మీకు ఏం కావాలని కోరుకుంటున్నాం?
ఏం లేదు సార్, ఆ వాటర్ అంతా పోయి మాకు ఇళ్ళల్లో నీళ్ళు రాకుండా ఉండాలని మేము అనుకుంటున్నాం అంతే. అంత
ఎవరన్నా ఎంఆర్ఓని కానీ, కలెక్టర్ కానీ, ఎమ్మెల్యే దృష్టికి కానీ తీసుకెళ్ళిరా?
వాళ్ళు వచ్చిర్రు సార్, నిన్న వచ్చిర్రు. గత మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళు వచ్చిర్రు. ఇప్పుడు ఆది సీనన్న వచ్చిండు, కలెక్టర్ వచ్చిండు, వస్తారు, చూస్తారు, మమ్మ మాతో మాట్లాడతారు, మాకు సరుకులు అవి ఇవి ఇప్పించి వెళ్ళిపోతారు వాళ్ళు కూడా.
అంటే మీరు ఇక్కడ పాములు కానీ తేళ్ళు కానీ వచ్చి పలు సందర్భాల్లో ప్రమాదాలకు గురై గురైనారు. చాలా వరకు ఇండ్లలోకి నీరు వచ్చి ఇంట్లో సామాగ్రి మొత్తం తడిసిపోయిన పరిస్థితి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందా?
అదే సామాన్లు తడుస్తాయి, మేము కూడా అటు ఇటు ఆగమాగం అవుతాం. మా పరిస్థితి కూడా బాగుండదు, అన్నీ కొట్టుకొని పోతాయి, అన్నీ వెళ్ళిపోతాయి.
మాది బుడగ జంగన కాలనీ. మేము వేములవాడ కోనేపల్లె మాది. మేము బాగా ఇబ్బందులు ఉన్నాం. వాటర్ బాగా వచ్చుడులా మాకు ఇక మేము నీళ్ళు మా ఇళ్ళల్లో బాగా నీళ్ళు వచ్చుడు, మా సామాన్లు కొట్టుకుపోవుడు, గిన్నెలు కొట్టుకుపోవుడు, ఇవన్నీ ఇబ్బందులు అయ్యి మాకు ఇక మేము ఇక్కడ ఏంది గార్డెన్లో ఉన్నాం, ఫంక్షన్ హాల్లో. మాకు బాగా ఇబ్బందులు ఉన్నాయి కూడా ఎవరు ఇట్లా పట్టించుతలేరు. వస్తుండ్రు వస్తుండ్రు కానీ చాలా మంది వస్తుర్రు కానీ ఏం మాకు సాయం చేసేటోళ్ళు లేరు. కొంచెం సాయం చేసేటోళ్ళు ఉంటే మాకు సాయం చేయండి. మీకు దాని మీకు ఎందుకంటే మా మీద కొంచెం దయ చూడుర్రి. మా మీద కొంచెం దయ చూసి, మాకు పిల్లలు ఉన్నారు, పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి. మాకు ఇంటి వెనక కాలువ ఉన్నది, కాలువ పక్క పండి బాగా నీళ్ళు, వర్షాలు నీళ్ళు బాగా పోతూనే ఉంటాయి. ఇప్పటికైనా మాకు నీళ్ళు ఇనకలేదు. మా ఇప్పుడు పోయి గుడిసెలలో చూస్తే ఏంది బాగా నీళ్ళు వాటర్ బాగానే వచ్చినాయి. కోళ్ళ కంచి చనిపోతున్నాయి, గిన్నెలు కొట్టుకుపోయినాయి, డ్రమ్ల కంచెను కొట్టుకుపోయినాయి. ఇప్పుడు వాడుకుంటానికి కూడా ఏది లేదు. ఇప్పుడు గార్డెన్లోకి వచ్చి ఉన్నాం.
అంటే ఇట్లనే అవుతుందా పరిస్థితి?
ప్రతి సంవత్సరం ఇట్లనే అవుతుంది.
అంటే ఎవరైనా అధికారులు వచ్చి మీకు కలిసిపోవడం,
వచ్చిండ్రు, ఆల్ శ్రీనివాస్ వచ్చిండు, ఆ సార్ వచ్చిండు, వచ్చి చూసిండు, ఇట్లా బియ్యం ఇస్తాం, మీరు గార్డెన్లలో ఉండుర్రి, మాకు ఇంత భోజనం తీసుకొస్తున్నారు, ఇంత టైంకు ఇక ఇంత ఆహారం మాకు ఇస్తా అని అన్నారు.
మీరు ప్రభుత్వం నుంచి ఏం కావాలని కోరుకుంటున్నారు?
మాకు ఎందుకంటే లేని వాళ్ళకు ఇంత స్థలాలు ఇస్తే మేము అంతో ఇంతో మేము బతాం. ఇక ఉన్న వాళ్ళకి ఇంత ఇల్లులు కట్టిస్తే చాలు మాకు. మాకేమి ఏమి మాకు ఇంత బంగారం ఇవ్వట్లేదు, ఎండి ఇవ్వట్లేము, కానీ మాకు ఇచ్చేటి మాకు ఏదో ఇంత స్థలాలు పొలాలు ఇస్తే చాలు, మా పూటకు మేము ఉంటాం. ఎందుకంటే సార్లు కూడా మా మీద కొంచెం దయ చూస్తే చాలు. ఇంతమంది వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. మా మీద ఇంత అది ఓట్ల గురించి వస్తూనే ఉంటారు, ఓట్లు ఇవ్వమంటారు, చేస్తారు. ఇక మేము ఓట్లు వేసినాక వాళ్ళు అటు మేము ఇటు. వచ్చినప్పుడల్లా ఇక వాటర్ వచ్చినప్పుడల్లా ఇక గిదే ఇబ్బందులు పడుడు, ఇక గిట్లనే పిల్లలు తీసుకొచ్చుకున్నాడు.
అంటే ఎంతమంది కుటుంబాలు ఉంటాయి అక్కడ, ఎన్ని ఇండ్లు ఉన్నాయి, మీరు ఏమేం చేసి ఏం చేసి ఈ కుటుంబాలను పోషించుకుంటున్నారు?
మేము ఇక వ్యాపారం చేసుకుంటాం, ఇనుపసాని బేరాలు చేసుకొని బతనే ఉంటాం. ఇక ఇక మన ఏది దొబ్బుడు బండి పట్టుకొని ఇనుపసాని బేరం పోతున్నాం.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి అమ్మ అక్కడ?
ముప్పై ఎనిమిది మంది.
ముప్పై ఎనిమిది కుటుంబాలు ఉంటాయి దాదాపు. ఎప్పుడు వర్షం వచ్చినా ఇదే పరిస్థితి.
ఇదే పరిస్థితి మాది.
మాకు ఈడికి వచ్చిన కాంచని నీళ్ళు బాగా వాటర్ వస్తాయి. మా పిల్లలు జల్లలు అందరూ నానుతాం. ఒక్కొక్కసారి వణుకుతారు పిల్లలు కూడా. మాకు ఎంతో కష్టం అంటే మాకు చెప్పరాని కష్టం ఉన్నది. అలా మాకు వత్తురు చూత్తురు పోతురు కానీ మాకు పరిష్కారం చేస్తలేరు. మాకు రోడ్లు ఇది సాపు కూడా చేస్తలేరు. కాలువ సాపు చేయలే, ఏది సాపు చేయలే. పాములు జర్రులు ఒక్కొక్కసారి మా ఈ యాభై కిలోల బియ్యం ఇంట్లోకి తెచ్చుకున్న బియ్యం కూడా నానిపోతాయి. పప్పులు ఉప్పులు అన్నీ నానిపోయినాయి. ఇప్పుడు వచ్చి ఈ ఆర్మల గార్డెన్లో ఇది ఆది సీనన్న వచ్చి మాకు ఇవి ఈ షట్టర్ చూపించిండు, ఆర్మల గార్డెన్ చూపించిండు. చూస్తే ఇళ్ళనే ఉండం. ఒకసారి అక్కడ వేరే కాడ చూపించారు, వాళ్ళు ఉన్నాం. నాలుగైదు సార్లు ఇట్లా చూపించుకుంటూ పోతుర్రు అంతే. అంతేగాని మాకు ఏ పరిష్కారం చేస్తలేరు. మాకు మాకు తింటందుకు అన్నం పెడుతుర్రు, అన్నం పెడుతుర్రు.
నన్ను పైసలు ఇస్తుర్రు, నన్ను బియ్యం ఇస్తుర్రు, పప్పులు ఉప్పులు ఇస్తుర్రు, కానీ అయిపోయినాక ఇస్తుర్రు. కానీ మాకు ఏదైతే జాగలు భూములు ఏమి మేము అడుగుతలేము. మాకు కాలువ సాఫ్ చేయాలి, మాకు డబుల్ బెడ్రూమ్లు లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి, మాకు జాగాలు ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టియాలి. మాకు ఇది ఒక్కటే సాయం చేయండి. అధికారులు ఉంటే మాకు ఇది ఒక్కటే చేస్తే మేము వాళ్ళకి నమస్కరించుకుంటాం, వాళ్ళ కాళ్ళకు దండం పెడతాం అంతే. మాకేం పరిష్కారం వద్దు, మాకు డబ్బులు ఇవ్వమంటలేము, ఏమి ఇవ్వమంటలేము. మాకు అదొక్కటి చేస్తే మాకు పరిష్కారం ఉంటుంది అంతే.
అంటే నిన్న కలెక్టర్ను ఎస్పీ గారు సార్ పెద్దవాళ్ళు వచ్చారు కదా, మీతో ఏం మాట్లాడారు?
మాకు కలెక్టర్ వచ్చిండు, మీకు అమ్మ నీళ్ళు ఒడిచేదాకా ఉండుర్రి, నీళ్ళు ఒడిచినాక మీకు ఏదైనా సా పరిష్కారం చేస్తామని అన్నారు. అయినా కానీ మేము ఉన్నాం ఉన్నాం చేస్తున్నాం. కానీ ఆయన ఏం ఇప్పుడు ఏం చేస్తాడో మాకు తెలియదు. ఆయన చేసింది ఆయన నిలుపుకుంటే అది శబాస్ అనిపించుకోవస్తుంది, అది నిలుపుకోకపోతే వేస్ట్ అయినట్టు. ఎంతమంది వచ్చినా కానీ వేస్ట్ అవుతుంది అది.
ప్రస్తుతం మనం బేడబుడగ జంగాల కాలనీ వేములవాడ మున్సిపల్ పరిధిలో ఉన్నాం. అయితే ఇందులో చాలా వరకు ముప్పై నుంచి నలభై ఇండ్ల వరకు నివాసం ఉంటున్నారు. ఇందులో కొన్ని ఇండ్లు నీట మునగడం జరిగింది. ఈ నేపథ్యంలో మున్సిపల్ సంబంధిత అధికారులు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వాళ్లకు సురక్షిత ప్రాంతాలకు తరలించి రీహాబిలిటేషన్ సెంటర్ను హరిమల గార్డెన్లో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రస్తుతం మనతోని వేములవాడ మున్సిపల్ కమిషనర్ సంపత్ రెడ్డి గారు ఉన్నారు. అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, మున్సిపల్ పరిధిలో ఈ భారీ వర్షాల నేపథ్యంలో ఎలాంటి చర్యలు ప్రజలకు అనుకూలంగా చేపట్టారని తెలుసుకుందాం.
వేములవాడ పట్టణ ప్రజలకు తెలియజేయనేది ఏమనగా, అతి భారీ వర్షాలు అనేది నిన్న రాత్రి నుంచి కొద్దిగా తగ్గింపు కావడం జరిగింది. మేము కూడా కొద్దిగా రిలాక్సేషన్ అయినా అయినను కూడా మేము మా వార్డ్ ఆఫీసర్లు ఎప్పటికప్పుడు ప్రతి వార్డుకు సంబంధించిన డీటెయిల్స్ ప్రతి నిత్యం మాకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినాం కాబట్టి ఆ ప్రత్యేక ఏడు బృందాలతోని ఎప్పటికప్పుడు మేము పర్యవేక్షణ చేసుకుంటూ తగు చర్యలు ఎప్పటికప్పుడే వెంటనే పనులు ప్రారంభం చేయడం జరుగుతుంది. ప్రస్తుతం నేను ఇక్కడ బుడగజంగాల కాలనీకి వచ్చిన ఉన్న ఇప్పుడు దాదాపు నలభై కుటుంబాలల్లో పద్దెనిమిది కుటుంబాలు మొత్తం నీటిలో ఇంకా ఉన్నాయి. ఒక ఫీట్ వరకు ఉంది. ఒక్కరోజు వర్షం ఇలాగే లేకపోవడం జరిగితే రేపటి వరకు రిలాక్సేషన్ జరుగుతుంది. వారి ఫ్యామిలీలు కూడా వాళ్ళ ఇండ్లకు కూడా ఎలాంటి ప్రమాదం అనేది ఉండకుండా జరుగుతుంది. వారి అందరినీ మేము పద్దెనిమిది కుటుంబాలకు సంబంధించిన దాదాపు అరవై మందిని హరిమల ఫంక్షన్ హాల్ నందు రీహాబిలిటేషన్ సెంటర్ని ఏర్పాటు చేసి అక్కడ వాళ్ళకి సదుపాయాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. భోజన వసతి, నీటి వసతి అన్నీ కూడా అక్కడ సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సంతోషంగానే ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లం ప్రస్తుతానికైతే లేదు.
అంటే ఈ ప్రమా ఈ భారీ వర్షాల నేపథ్యంలో ఏమైనా మున్సిపల్ పరిధిలో ఎలాంటి హెల్ప్ లైన్ ఏమైనా ఏర్పాటు చేశారా? దానికి సంబంధించి
మేము మున్సిపల్ పరిధిలో ప్రత్యేకంగా ఏడు రిస్క్ బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారి దగ్గర ఫోన్ నెంబర్ను టోల్ ఫ్రీ నెంబర్గా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఫోన్లు రావడం జరిగింది. అట్టి వచ్చిన ఫోన్లను వెంటనే మేము పరిష్కారం చెప్పడం చూపడం జరుగుతుంది.
మున్సిపల్ తరపు నుంచి ఈ లోతట్టు ప్రాంతాలను గుర్తించారా? ఏ ఎలాంటి ప్రాంతాలు వేములవాడ పరిధిలో ఉన్నాయనుకుంటున్నారా అండి?
లోతట్టు ప్రాంతాలు మున్సిపల్ పరిధిలో ముఖ్యంగా మూడు ఉన్నాయి. ఇది ఒక బుడగ బెడగ జంగాలది ఒకటి, సవరాల కాలనీ అని వార్డు ఏడ్ల ఒకటి ఉంది. అట్లనే దాని పక్కకున్న ఇంకొక బుడగ జంగాల కాలనీ ఉంది. అక్కడ మాత్రం ఎలాంటి ప్రమాదం అనేది ఇప్పటి వరకు ఎలాంటిది రిస్క్ అనేది ఏం జరగడం లేదు. అవి నీటి లోతట్టు ప్రాంతమైన పక్కకున్న ఒర్రే మామూలుగా వెళ్ళడం వల్ల ఇళ్ళలకు మాత్రం ఎలాంటి నీరు జరిగి ఒక ఇక్కడ మాత్రమే లోతట్టు ప్రాంతంలో నీళ్లు రావడం జరిగింది. వీళ్ళకి చర్యలు తీసుకున్నాం. ప్రజలకు మేము విజ్ఞప్తి కానీ కోరుకున్నది ఏమైనా అంటే ఎలాంటి మాకు మా సంబంధించిన టీములు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి ఎక్కడిదక్కడ సమస్యను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అయినను ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేకులు జరిగినా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మా దృష్టికి రాని ఏది ఉన్నా కూడా వెంటనే మాకు కానీ పోలీస్ స్టేషన్ మన పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్కి కానీ ఎవరికైనా సమాధానం మీ దగ్గర ఉన్న సమాధానం కానీ ఏదైనా సమస్య ఉంటే మాకు వెంటనే తెలియపరచగలరు. దయచేసి ఈ పాత పోల్లు కానీ ఐరన్ పోల్స్ కానీ ఎక్కడన్నా ఉంటే వాటికి దూరంగా ఉండగలరు. అలాగే ఈ శిథిలావస్థలో ఇండ్లు కానీ ఏదైనా ఉన్నా ప్రమాదకరంగా ఉన్నా కూడా మాకు వెంటనే తెలియపరచగలరు. అట్టి దానిపై మేము తక్షణమే చర్యలు తీసుకుంటాం. ప్రజలు కూడా అందరూ సహకరించగలరని కోరుచున్నాం.
వేములవాడ మున్సిపల్ పరిధిలోని బేడబుడగ జంగాల కాలనీ నీట మునిగింది. ఈ తరుణంలో వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, పణ నష్టం జరగకుండా మున్సిపల్ సంబంధిత అధికారులు వారిని పునరావాసం కింద వేములవాడ పట్టణంలోని హరిమల గార్డెన్లో వారికి నివాసం వసతి సౌకర్యాన్ని ఏర్పాటు చేశారు. ఈ తరుణంలో లోకల్ ఎయిటీన్ ప్రత్యేక కథనాన్ని ఈ లోతట్టు ప్రాంతమైన నీట మునిగిన ప్రాంతాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు, గ్రౌండ్ రిపోర్ట్ని అందించేందుకు వచ్చింది. ఈ తరుణంలో మనం చూసుకోవచ్చు, విజువల్లో చూసుకోవచ్చు మనం, చాలా వరకు ఇండ్లు పూరి గుడిసెలు అయితేనేమి, చిన్న చిన్న రేకుటిల్లు ఇవన్నీ మాత్రం చాలా వరకు నీట మునిగిన పరిస్థితి. గత కొన్నేళ్లుగా దాదాపు వర్షాభావం, వర్ష పరిస్థితి, వర్షాకాలం నేపథ్యంలో చాలా వరకు ఈ ఇలాంటి పరిస్థితే ఎదురవుతుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఉన్నతాధికారులు వస్తున్నారు, పోతున్నారు, కానీ మా సమస్యకు మాత్రం పరిష్కారం చూపడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే ఈ ప్రధాన సమస్య ఎట్లా అంటే, దీని పక్కనే ఒక వరద కాలువ అవుతుంది, పంట కాలువ అవుతుంది ఉన్నది. ఆ కాలువ నుంచి ఆ పంట పొలాల నుంచి కానీ వరద నీరు ఉధృతంగా వచ్చి దాని నుంచి ఉబికి వస్తూ నీరు ఈ జనావాసాల్లోకి బేడబుడగ జంగాల కాలనీ దానికి అతి సమీపంలో ఉండడం, ఈ సమీపం నేపథ్యంలోనే ఈ ఇందులోకి చాలా వరకు వర్షపు నీరు, వరద నీరు వచ్చి చేరడంతో వీరి ఇండ్లు నీట మునుగుతున్నాయని, ఇంట్లో ఉన్న నిత్యావసర సరుకులు, ఆహార పదార్థాలు అయితేనేమి, ముఖ్యమైన వస్తువులు కూడా తడిసిపోయి పాడైపోతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ సమస్యను మళ్ళీ పునరావృతం కాకుండా, దీనికి తాత్కాలిక పరిష్కారం కాకుండా దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇష్ట దీర్ఘకాలికంగా తాత్కాలికంగా కొన్ని ఈ వర్షాభావం పరిస్థితుల్లో చేసినప్పటికీ తర్వాత ఏ వేసవి అయితేనేమి చలి ప్రాంతాల్లో ఈ సమస్యకు పరిష్కారం దిశగా పక్క ప్రణాళికతో ప్రభుత్వం ఉన్నతాధికారులు పనిచేయాలని బేడబుడగ జంగా కాలనీల మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే గతంలో కూడా ఈ సమస్య ఉత్పన్నమైంది. ఈ తరుణంలో అప్పుడున్న అధికారులు అయితేనేమి, అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే అయితేనేమి ఎవరు కూడా పర్యవేక్షించలేని పరిస్థితి. అయితే కలెక్టర్ ఉన్నతాధికారులు పర్యవేక్షించినప్పటికీ కొంతమేరకు వారికి నిత్యావసర సరుకులు అయితేనేమి, ఆహారాన్ని, భోజన సౌకర్యాన్ని, వసతిని అందించారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే, అతనికి ఈ సమస్యలన్నీ తెలుసు కాబట్టి క్షేత్రస్థాయిలోనే వారికి పరిశీలించి నిన్నటి రోజు ఏఎస్పీ శేషాద్రి రెడ్డితో కలిసి వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ క్షేత్రస్థాయిలో పరిశీలించి వారికి ఆహారం, నిత్యావసర సరుకులను కూడా అందించినట్టు తెలుస్తుంది. అయితే ఈ సమస్యలు తెలిసిన వాడిగా వారికి కూడా ఇందిరమ్మ ఇండ్లు నిర్మించేందుకు కృషి చేస్తానని వారికి హామీ కూడా ఇచ్చాడని మహిళలు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ శీఘ్రంగా తమ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం కృషి చేయాలని వారు కోరుతున్నారు. మనం ఇంకా కొన్ని మనం విజువల్ చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్లో. అక్కడే కూడా చాలా కొన్ని ఇండ్లు ఉన్నాయి, పూరి గుడిసెలు, చిన్న చిన్న రేకుల షెడ్ల ఇండ్లు, అవి కూడా చాలా వరకు ప్రాంతాలు నీట మునిగినాయి. ఆ ప్రాంతాల్లో మళ్ళా ఎలాంటి ఇబ్బందులు మన మన ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు వారిని సురక్షితంగా బయటకు తీసి మున్సిపల్ సంబంధిత అధికారులు సంపత్ రెడ్డి కమిషనర్ ఆధ్వర్యంలో తన బృందంతో వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి భోజన సౌకర్యాన్ని, వసతిని హరిమల గార్డెన్లో అందిస్తున్నారు. అయితే లోతట్టు ప్రాంతాలు వేములవాడ పరిధిలో మూడు నుంచి నాలుగు రకాలుగా గుర్తించామని, బేడబుడగ జంగాల కాలనీలు రెండు, అయితే ఏడో వార్డు, ఎనిమిదో వార్డులో పరిస్థితుల్లో కూడా కొన్ని గమనించామని, వాటిని కూడా వారి ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు అలర్ట్ చేస్తూ ఏడు బృందాలను నియమించుకొని ఏ ప్రాంతంలో ఏ ప్రాంతంలో ఇబ్బందులు, ప్రమాదాలు జరిగే అవకాశం ఉందో లోతట్టు ప్రాంతాల్లో ఆ ప్రాంతాలను కూలంకషంగా తనిఖీలు చేస్తూ పరిశీలిస్తూ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు కూడా కృషి చేస్తున్నామని మున్సిపల్ కమిషనర్ సంపత్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. చాలా వరకు ఈ ఏడు బృందాలు ముఖ్యమైన బృందాలు అయినా నాలాలు అయితేనేది, డ్రైనేజీలు కూడా నిండిన ప్రాంతాల్లో వాటిని శుభ్రం చేస్తూ వెను వెంటనే మూలవాగులు అయితేనేది చెరువులలోకి ఈ నీటిని తరలించేందుకు ప్రయత్నిస్తున్నారు. న్యూస్ ఎయిటీన్ Rajanna Sirisilla జిల్లా.